హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు నవ సందేహాలండి. ఉద్యోగులకు ఏది గౌరవము, వైఎస్ షర్మిల మూడో లేఖలో ఏం పేర్కొన్నారనే వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నవ సందేహాలతో జగన్కు షర్మిల మూడో లేఖ రాయడం జరిగిందండి. ఉద్యోగులకు ఏది గౌరవం అని అయితే అంటున్నారు. అధికారంలోకి వచ్చి వారం రోజుల్లోనే సిపిఎస్ను రద్దు చేస్తాం అంటూ ప్రతిపక్ష నేతగా ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడమే కాకుండా ఐదేళ్ల పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు తీరని అన్యాయం చేశారంటూ సీఎం జగన్పై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల గారు అయితే ఈ విధంగా మండిపడ్డారు. ఐదేళ్ల జగన్ పాలనలో వివిధ వర్గాలకు జరిగిన అన్యాయాలపై ఆయనకు రాస్తున్న లేఖల పరంపరలో భాగంగా శుక్రవారం షర్మిల మూడో లేఖాస్త్రం సంధించారు. ఉద్యోగుల విషయంలో అడుగుతున్న నవ సందేహాలకు సమాధానం చెప్పి ఆ తర్వాత ప్రజలను ఓట్లు అడగాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ని గెలిపిస్తే రాష్ట్రంలో ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. సో నవ సందేహాలు అయితే ఒకసారి చూద్దామండి. అధికారంలోకి వచ్చిన వారంలోనే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, ఓపీఎస్ అమలు చేస్తామని చెప్పారు, ఎందుకు చేయలేదు? రెండవది, 1వ తేదీన జీతాలు అందుకోవాల్సిన ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి నెల 15, 25 దాకా ఆగాల్సి రావడం ఏంటి? అసమర్థత పాలనకు నిదర్శనం కాదా అన్నారు. మూడవది, 11వ పిఆర్సీ కమిషన్లో ప్రభుత్వం ప్రకటన చేసిన ఐఆర్ 27% కంటే తక్కువ ఫిట్మెంట్ 23% ఇచ్చిన ఘనత జగన్ది కాదా? అలాగే నాలుగవ సందేహం అండి. 2023కు జూలై 1, సో 2023 జూలై 1 నుంచి అమలు కావాల్సిన 12వ వేతన సవరణ సంఘ సిఫార్సు ఎందుకు అమలు చేయలేదు? ఐదోది, రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు హెచ్ఆర్ఏను 30% నుంచి 24%కి, జిల్లా స్థాయి ఉద్యోగులకు హెచ్ఆర్ఏను 20% నుంచి 16%కి ఎందుకు కుదించారు? ఆరోది, ఉద్యోగులకు చెల్లించాల్సిన 22,000 కోట్ల పాత బకాయిల సంగతి ఏంటి? ఏడవది, 2022 నుండి ఇవ్వాల్సిన డిఏ టీఏలు 270 కోట్లను 2027లో చెల్లిస్తామని చెప్పడం ఏంటి? ఉద్యోగుల సరెండర్ లీవుల బకాయిలు 2,500 కోట్లు ఎప్పుడు ఇస్తారు? ఉద్యోగులకు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు 118 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. సో వీటి సంగతి ఏంటి అని ఈ విధంగా నవ సందేహాలతో వైఎస్ షర్మిల గారైతే జగన్కు మూడో లేఖ రాశారండి. సో ఉద్యోగులకు ఏది గౌరవం అని అయితే అమ్మ అడుగుతూ ఉన్నారు.